ఇటు అటు తిరుగుతావు. మొదటి మాట గుర్తుపెట్టుకోండి. ఎంతకాలమో లేక ఎన్నాళ్ళ మట్టుకో ఈ వైపు ఆ వైపు తిరుగుతావు. ఇందాక పాట పాడింది అదే. చల్లగానైనా ఉండు, ఎచ్చగానైనా ఉండు, నులి ఎచ్చని స్థితి వేళ సోదరా. చల్లగానైనా ఉండు, ఎచ్చగానైనా ఉండు, నులి ఎచ్చని స్థితి వేళ సోదరి. నా నోటి నుండి ఉమ్మి వేయదలచియున్నాను, నా నోటి నుండి ఉమ్మి వేయదలచియున్నాను, యేసు అన్న మాటను మరువబోకుమురన్న, యేసు అన్న మాటను మరువబోకుమురన్న, జీవించుచున్నావన్న మృతుడవే నీవు మృతుడవే. అందుకే ఆ పాట.